గంభీరంగా మౌనంగా ఈ ప్రభుత్వాన్ని చూస్తున్నానని, కొడితే మామూలుగా కాదు గట్టిగా కొట్టడం నా అలవాటన్నారు బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్. ఫిబ్రవరి చివరిలో భారీ బహిరంగ సభ పెడతామన్నారు. ఏ ప్రభుత్వం కావాలని కాంగ్రెస్ సోషల్ మీడియాలో ఓటింగ్ పెడితే బీఆర్ఎస్ ప్రభుత్వమే కావాలని జనం ఓట్లేశారన్నారు. గజ్వేల్ నియోజకవర్గంలోని ఎర్రవల్లి ఫాంహౌస్ లో జహీరాబాద్ నియోజకవర్గ నేతలతో కేసీఆర్ సమావేశమయ్యారు. సమావేశంలో కేసీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఎక్కడి ప్రాజెక్టులు అక్కడే పడుకున్నాయన్నారు. సంగమేశ్వరం, బసవేశ్వరం, కాళేశ్వరం ప్రాజెక్టులను ఎండబెడుతున్నారని అన్నారు. ఎన్నో ప్రభుత్వాలను చూసా, ఇలాంటి ప్రభుత్వాన్ని ఎప్పుడూ చూడలేదని పేర్కొన్నారు. ఏడాదిలోనే కాంగ్రెస్ ప్రభుత్వంపై ఎంతో వ్యతిరేకత వచ్చిందన్నారు. కాంగ్రెస్ ఏడాది పాలనలో ప్రజలు సంతోషంగా లేరన్నారు. రైతు బంధు, దళిత బంధుకు ఎగనామం పెడతారని ఎన్నికల సమయంలోనే చెప్పానని గుర్తు చేశారు. రాబోయే రోజుల్లో బీఆర్ఎస్దే విజయమన్నారు. మన విజయం తెలంగాణ ప్రజల విజయం కావాలన్నారు. ప్రత్యక్ష పోరాటాలకు బీఆర్ఎస్ శ్రేణులు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు.
అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా 40 లక్షలు 50 లక్షలు ఎకరానికి ఉండే అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేసింది. వీళ్ళు ఇట్లే వదిలిపెడితే ఇంకింత నాశనం అవుతుంది. కాబట్టి మనం కొట్లాడాల్సిందే. నేను ఇంకొక మాట మీకు చెప్తా, ఎలక్షన్లలో నేను మస్తు చూసిన 50 ఏళ్లలో పార్టీలు గెలితే ఓడతాయి. ఇంత మాయలు ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరికితే కొడతాం రానంత గొప్ప.